Medagadi, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, ఫిబ్రవరి 12, 2025. ఈనాటి ధ్యానాంశం నా కలల ఉద్యోగం, నా కలల ఉద్యోగం. ఈనాటి వాక్య భాగంగా సామెతలు 3వ అధ్యాయం 5 నుండి 8 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్యవచనం: నీ ప్రవర్తన అంతటియందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. సామెతలు 3వ అధ్యాయము 6వ వచనం. ఒకసారి మా బంధువు ఒకరు నన్ను నీ కలల ఉద్యోగం ఏమిటి అని అడిగారు. అప్పుడు నేను స్కూల్ టీచర్గా ఉద్యోగం చేస్తున్నాను. కానీ నా యథార్థమైన హృదయపూర్వక జవాబుగా ఒక తల్లిని కావాలన్నది నా కలల ఉద్యోగం అని చెప్పాను. ఇప్పుడు నాకు ఆ ఉద్యోగం ఉంది, కానీ దానిని నా కలల ఉద్యోగంగా భావించలేను. మా కుటుంబ సభ్యులు బలహీనులుగా, రోగగ్రస్తులుగా ఉన్నప్పుడు, ఉతకాల్సిన బట్టలు పేరుకుపోయినప్పుడు, ఇంకా చేయాల్సిన పనులు అనేకం మిగిలే ఉన్నప్పుడు, మనం పొందిన దేవుని ఆశీర్వాదాలను గూర్చిన సరియైన దృష్టిని చాలా సులభంగా కోల్పోతాం. అలాంటి సమయాల్లో నా దృష్టిని మరలా సరిచేసుకుంటూ, నా జీవితంలో ఉన్న దేవుని సన్నిధిని గుర్తించి, నేనిప్పుడు నా కలల ఉద్యోగాన్నే చేస్తున్నానని, నేను నిజంగా ఆశీర్వదించబడిన వ్యక్తినేనని నాకు నేను గుర్తు చేసుకోవాలి. రోజు వెంబడి రోజు నాకు ప్రియమైన వారిని గూర్చి శ్రద్ధ తీసుకోవడం నిజంగా ఒక ధన్యతయే గదా! కాబట్టి మా సింక్లో కడగాల్సిన ఎంగిలి గిన్నెలు నిండిపోయి ఉన్నప్పుడు, మాసిన బట్టలు పేరుకుపోయినప్పుడు, తినడానికి మాకు ఆహారం, ధరించడానికి వస్త్రాలు ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞత చెల్లిస్తాను.
నేను ఇంటిని శుభ్రం చేయాల్సి వచ్చినప్పుడు ప్రతిరోజు ఆ ఇంట్లో నివసిస్తున్న వారిని బట్టి కృతజ్ఞత కలిగి ఉంటాను. మా పెంపుడు జంతువుల్ని శుభ్రం చేయాల్సి వచ్చినప్పుడు, గార్డెన్లో కలుపు మొక్కల్ని పెరికివేయాల్సి వచ్చినప్పుడు, వాటిలో ఉన్న దేవుని యొక్క సృష్టి సౌందర్యాన్ని గుర్తించి ఆనందిస్తాను. నేను రోజంతా పనిచేసి పూర్తిగా అలసిపోయి నిద్రపోతున్న నా కుమారుడు ప్రక్కన ఒదిగి పడుకోవడం, అలాగే చాలా ప్రొద్దుపోయిన తర్వాత ప్రశాంత వాతావరణంలో నా భర్తతో పిచ్చాపాటి మాట్లాడుకోవడం ఎంత గొప్ప ఆశీర్వాదాలో కదా! కాబట్టి తీరికలేని జీవితపు బాధ్యతలు, రోజువారీ పనుల మధ్య దేవుడు మనకిచ్చిన అనేక ఆశీర్వాదాలను గుర్తించి కృతజ్ఞతలు చెల్లిద్దాం. నేటి ధ్యానం: కష్ట సమయాల్లో నేను దేవుని ఆశీర్వాదాలకై కృతజ్ఞతలర్పిస్తాను. ప్రార్థన: దేవా, పనుల భారంతో అలసిపోయినప్పుడు మేము చేసే ప్రతి పనిని నీవిచ్చిన ఆశీర్వాదంగా గుర్తించి కృతజ్ఞత కలిగి ఉండడం నేర్పుము. ఆమేన్. ప్రార్థనాంశం: తీరికలేని పని బాధ్యతలతో ఉన్న తల్లిదండ్రులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు షెరిల్ బ్లాక్ చాయ్, టెన్నెస్సీ, అమెరికా.
మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.